డాన్స్ డాన్స్ ఆ చేయరా dance Prem. Dance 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 నా సాత్విక్ ఇటు టర్న్. ఆ ప్రేమ్ ఆ
ఏ కిటికీ పెట్టకు సాత్విక్,
ఓపెన్ చేయి, కిటికీ ఓపెన్ చేయి.
కిటికీ పెట్టద్దు, మమ్మీ ఉంది పట్టుకుంటుంది.
పోయా అవతల ఏమి ఏడులే.
తీసేయి నాన్న, మమ్మీ ఉంది కదా. ఏ ప్రేమ్ డాన్స్ డాన్స్.
డాన్స్ కర్, డాన్స్ డాన్స్ చెయ్యి. జిజ్జినక్ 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 అటు తిరిగి వేస్తాడు.
ఏ Michael Jackson,
Dance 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 dance
ఏ డాన్స్
పడతావు సాత్విక్. డాన్స్
ఏ ప్రేమ్ ఇట్లా ఇక గులాబ్ జామున్
ఆ ఆ ఆ డాన్స్ డాన్స్ చేస్తుండు.
డాన్స్ డాన్స్. అది స్టెప్పులు అయితే అదిరిపోయినాయి. ఆహా ఇక్కడ ఇక్కడ
డాన్స్ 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 ఇటురా సాత్వికు, ఇటురా డాడీకి వెళ్ళరా. ఇటు వచ్చి డాన్స్ చెయ్యి. డాన్స్ బాబా డాన్స్ డాన్స్
ఆహా dance
dance dance
dance.
dance dance అయిపోయింది.
అది డాన్స్ అంటే అది
ఏయ్ ఆ కాన్
కానా కాన్ తిరుగుతుందా ఏంది? ఆటలాడుతున్నావా సాత్విక్?
తిను, మేము నేను పోతు సాత్విక్ తిను. ఏ వీళ్ళిద్దరు ఆటలు ఆడుతున్నారు.
ఏంది ఎక్కువైనట్టుంది మీ ఇద్దరికి బిర్యానీ.
పోయింది. తినండి రా తొందరగా, ఎండ కొడుతుంది మళ్ళీ. ఏయ్ మూడు సార్లు నేను. ఏయ్ తిను తొందరగా,
ఏం చేస్తారు మీరు తినమంటే?
కొట్టుకుంటూ.
సాత్విక్ నువ్వు తిన్నావా? అయిపోయిందా? గుడ్డు ఏంది అంత అక్కడ పక్కన పెట్టిన ప్లేట్ మీద? నువ్వు తినను మరి ఎవరు తినాలి?
నాకు వద్దు, నువ్వు తిను.
అయితే నేనే తింటా. అయితే ఇప్పుడు ఇంత రైస్ మిగిలి చీరీలు తినకుండా
తినేసి
నాని ఇంత ఎందుకు పెట్టుకున్నారు తినలేనప్పుడు?
సాత్విక్ చేసిండు మొత్తం.
వద్దని చెప్పిన సాత్విక్ వేసుకునేటప్పుడు చెప్పలే.
సాత్విక్ పెట్రోల్ అన్నావు కదా, అట్టే కదా పోయేది.
స్టార్ట్.
పో.